Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే ఆడవాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనమైతే ఎక్కువగా గాజులు అయితే ఎక్కువ ఇష్టపడతారు ఆడవాళ్ళు అయితే. గోల్డ్ కన్నా కవరింగ్ గాజులే ఎక్కువగా వాడతారు. ఆ కవరింగ్ గాజులు ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. ఇదైతే గోల్డ్ గాజులకు ఉపయోగపడేలే. అయితే కవరింగ్ గాజులకైతే ఈ వీడియో ఈ టిప్స్ అయితే చాలా ఉపయోగపడుతుంది. అయితే మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనం కవరింగ్ గాజులు క్లీన్గా గోల్డ్ కలర్గా మెరుస్తుంది. మనమైతే శారీకి మ్యాచ్గా గాజులు ఎక్కువగా కొంటాం దాని, అలాంటి గాజులు ఎక్కువగా కొంటారు దాని, అలాంటి గాజులు ఒక పదే పది నిమిషాల్లో క్లీన్ చేసుకుంటాం రండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఉండే గాజులు ఇలా క్లీన్ చేసుకుంటే అవుతుంది దాన్ని. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ గాజులు తీసి వన్ ఇయర్ అయ్యా నల్లగా మారింది. చూడండి, నా గాజులు తీసి ఈ గాజులు అయితే వన్ ఇయర్ అయ్యా నల్లగా ఎంత నల్లగా మారిందో. ఈ గాజులని కవరింగ్ గాజులని ఎలా క్లీన్ చేసుకోవాలో చూస్తాం రండి. అయితే మనకైతే ఒక పది నిమిషాలు కేటాయిస్తే చాలు, క్లీన్గా గోల్డ్ కలర్గా మారుతుంది. మనమైతే శారీకి మ్యాచ్గా ఎక్కువగా తీస్తాం దాన్ని. ఉండే గాజులను ఇలా క్లీన్ చేసి వేసుకోండి. ఇప్పుడైతే ఒక సాంబ్రాణి, అందరి ఇంట్లోనూ సాంబ్రాణి ఉంటుందని, మీ ఇంట్లో యా సాంబ్రాణి ఉంటే ఆ సాంబ్రాణి తీసుకోండి, లేకపోతే అగరబత్తీలు ఉంటే అగరబత్తి పౌడర్ తీసుకోండి. ఇప్పుడైతే నాకు సాంబ్రాణి టూ సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక కర్పూరం పెట్టి ఒక కర్పూరం పెట్టి అంటించుకుంటున్నాను. మనకైతే ఈ సాంబ్రాణిలో పొడి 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 కావాలా, పౌడర్ ఇట్లా పౌడర్ కావాలా, ఆ పౌడర్లో క్లీన్ చేసుకుంటాము. చూడండి, కర్పూరం పెట్టి అవి వెలిగించుకున్నాను. చూడండి, ఇలా పౌడర్ లాగా తయా తయారైంది. ఈ పౌడర్లో ఒక లెమన్ తీసుకొని ఒక హాఫ్ లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు పెరుగు కూడా, పుల్లటి పెరుగు కూడా వేసుకోండి, లేకపోతే లెమన్ అయినా వేసుకోండి. నేనైతే లెమన్ వేసుకుంటున్నాను, మీరు లెమన్ ప్లేస్లో పెరుగునే వేసుకోండి. లెమన్ గుజ్జులో వేసుకొని బాగా కలుపుకోండి. ఈ టిప్స్ అయితే నాకు మా ఇంటి పక్కల గోల్డ్ షాప్ వాళ్ళు ఉండేవారు, వాళ్ళైతే నాకు ఇలా చెప్పారు, కవరింగ్ గాజులు క్లీన్ చేసుకుంటే మనకు గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుందని వాళ్ళైతే నాకు చెప్పారు. మీరు ఒక టైం చేసేసి చూడండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే గాజులకు అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని బాగా వన్ టైం ఇలా ఉజ్జుకోండి. బాగా ప్రెస్ చేసి ఇలా ఉజ్జుకోండి. ఇలా ఈ పేస్ట్ని ఇలా అప్లై చేసి చూడండి, ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఇలా బాగా ఉజ్జుకోండి. ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. మనము ఇలా ఉజ్జుకుంటూ మనకు అప్పుడే కనిపిస్తుంది, కొంచెం గోల్డ్ కలర్గా మారినట్లు కనిపిస్తుంది చూడండి. అంతా మీ లైవ్లో దాన్ని క్లీన్ చేస్తున్నాను. ఒక పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకి ఎంతటి నల్లగా మారిపోయిన గాజులు గోల్డ్ కలర్గా కొత్తగా మెరుస్తుంది చూడండి. ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. మనకైతే మనీ సేవ్ అవుతుంది, డబ్బులు వేస్ట్ కాకుండా మనీ సేవ్ అవుతుంది. ఉండే గాజులను ఇలా క్లీన్ చేసి వేసుకోండి. శారీకి మ్యాచ్గా తీసుకుంటారు దాన్ని. అలాంటి గాజులను ఎక్కువగా డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక పదే పది నిమిషాలు క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా అప్లై చేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి చూడండి. ఇలా అప్లై చేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. ఇదైతే గోల్డ్ గా గోల్డ్ గాజులకైతే ఉపయోగపడదు. ఈ కవరింగ్ గాజులకైతే ఈ టిప్స్ ఉపయోగపడుతుంది. ఒక పదే పది నిమిషాలు మనకైతే ఈ టిప్స్ బాగా ఉపయోగపడుతుందని చూడండి. ఇలా ఉజ్జుకోండి, ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా ఉజ్జుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలా ఉపయోగ ఎలా యూజ్ చేసేది అర్థమవుతుంది చూడండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా ఉజ్జుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుక్కోండి చూడండి. ఈ వాటర్లో తీసి కడుక్కుంటే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీ అయితే మీ ముందు దాన్ని క్లీన్ చేస్తున్నాను చూడండి. ముందు అయితే నల్లగా ఉంది, ఇప్పుడు చూడండి గోల్డ్ కలర్గా మెరుస్తూ ఉంది చూడండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మెరుస్తుందో, గోల్డ్ కలర్గా కొత్తట్లాగా కనిపిస్తుంది. ఇప్పుడే తీసినట్లు కొత్తలాగా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, కొత్తగా మెరుస్తుంది. పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది చూడండి. మరో వాటర్లో ఒక బౌల్లో వాటర్ తీసుకుని మరో టైం కడిగి చూపిస్తున్నాను. అంతా లైవ్లోనే కడిగి చూపిస్తున్నాను, అంతా మీ ముందరే క్లీన్ చేస్తున్నాను చూడండి. ఎంత బాగా గోల్డ్ కలర్గా కనిపిస్తుంది. ముందైతే నల్లగా ఉంది. ఇదైతే ఒక సిక్స్ మంత్స్ గ్యారంటీ. ఇలానే గోల్డ్ కలర్గా బాగా మెరుస్తూ ఉంటుంది. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇలానే ఇంట్లోనే క్లీన్ చేసుకోండి. ఒక వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను పెట్టి ఇలా క్లీన్ చేసుకోండి. ఒక మనకైతే షాపుకు వెళ్ళకుండా ఇలా క్లీన్ చేసుకుంటే అవుతుంది, మనీ అయితే మనకి సేవ్ అవుతుంది చూడండి. ఇలా గోల్డ్ కలర్గా ఎంత మెరుస్తుందో, గోల్డ్ మనకైతే గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది చూడండి. ఇప్పుడైతే పసుపు తీసుకున్నాను. పసుపు తీసి గాజులకు ఇలా అప్లై చేసుకోండి. పసుపు కొంచెం తీసి అప్లై చేసుకోండి చూడండి. ఇలా అప్లై చేసుకోండి.
తడి లేకుండా ఉండాలి, తడి లేకుండా ఉండాలి. పసుపు అయితే ఇలా అప్లై చేసుకోండి. ఒక నిమిషం పాటు పసుపుని అప్లై చేసుకోండి. చూడండి, అప్లై చేసుకుంటే గోల్డ్ కలర్గా చాలా బాగా మెరుస్తుంది. ఒక పదే పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా మెరుస్తుందో, ఒక పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే క్లాత్లో తుడుచుకోండి. ఒక తడి లేకుండా క్లాత్లో తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. ఇప్పుడు పాన్స్ పౌడర్, ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకొని చూడండి ఎంత బాగా మెరుస్తుందో, గోల్డ్ కలర్గా చాలా బాగా మెరుస్తుంది. ఇప్పుడైతే పౌడర్ ఏ పౌడర్ ఉంటే పాన్స్ పౌడర్ ఏ పౌడర్ అంటే ఆ పౌడర్ తీసుకొని గాజులకు అప్లై చేసుకోండి. చూడండి ఇలా అప్లై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా అప్లై చేసుకుంటే ఇంకా గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది, కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు ట్రై చేసి చూడండి. గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. ఒక పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మనకైతే షాప్కి వెళ్ళకుండా ఒక వన్ రూపీ ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక పదే పది నిమిషాలకేటైతే చూడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఇప్పుడైతే చూడండి కొత్తటిలాగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి ఒక క్లాత్లో మొదటి టైం తుడుచుకున్నాను, కొత్తటిలాగా బాగా కనిపిస్తుంది. అయితే మనకు సిక్స్ మంత్స్ గ్యారంటీ ఇలానే ఉంటుంది. బాగా చేతులకు వేస్తే బాగా కొత్తలాగా కనిపిస్తుంది. చూడండి కొత్తగా బాగా గోల్డ్ కలర్గా కనిపిస్తుంది. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అంతా లైవ్లో దాన్ని క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే కొత్తలాగా బాగా కనిపిస్తుందని కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను చూడండి నేనైతే గాజులు వేసి చూపిస్తున్నాను చూడండి, కొత్తగా బాగా గోల్డ్ కలర్గా మెరుస్తుంది. నేనైతే ఇప్పుడైతే గాజులు వేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి గాజులు వేసుకొని మన చేతులకు వేస్తే చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends. మీరు ట్రై చేసి చూడండి, చాలా ఈ టిప్స్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. మరో వీడియోలో కలుస్తాం. Bye friends. Thank you for watching. Bye. Thank you for watching.